ప్రపంచంలో మూడు వైపులా సముద్రం ఉంటుంది. సముద్రంలో ఎంత నీరు ఉన్నా తాగేందుకు ఏమాత్రం పనికిరాదు. కారణం ఉప్పు. సముద్రంలో నీరు ఎల్లప్పుడూ ఉప్పగా ఉంటుంది. నీరు ఉప్పగా ఉండటానికి కారణం శాస్త్రీయంగా ఎన్ని కారణాలున్నా ఆధ్యాత్మిక పరంగా కూడా పలు కథనాలు ఉన్నాయి. సతీదేవి మహాశివుడిని పొందటం కోసం పార్వతీదేవిగా అవతరించి తపస్సు చేయటం ప్రారంభిస్తుంది. తీవ్రమైన తపస్సు చేయటం మొదలుపెట్టిన తరువాత పార్వతీదేవిని చూసి సముద్రుడు ఆకర్షితుడవుతాడు. ఎలాగైనా పార్వతీని తన వశం చేసుకోవాలని అనుకుంటాడు. తన మనసులోని విషయాన్ని పార్వతీదేవికి విన్నవిస్తాడు. కానీ పార్వతీదేవి సున్నితంగా తిరస్కరిస్తుంది. పార్వతీదేవి తిరస్కరించినా వదలకుండా తనను తాను గొప్పగా చెప్పుకుంటూ మహాశివుడిని తక్కువ చేస్తూ అవమానించేలా మాట్లాడతాడు. కొంతవరకు భరించిన పార్వతీదేవి ఆగ్రహపూరితురాలై సముద్రాన్ని శపిస్తుంది. సముద్రంలోని నీరు ఆ క్షణం నుంచి ఉప్పగా మారిపోవాలని శాపం పెడుతుంది. అప్పటి వరకు మంచినీరుగా ఉన్న సముద్రం ఉప్పగా మారిపోతుంది. జలచరాలకు తప్పించి మానవులు తాగేందుకు ఉపయోగం లేకుండా మారిపోతుంది.